మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనం నుండి 10వ అధ్యాయము 11వ వచనము వరకు. ఆ 12 మంది అపోస్తుల పేర్లు ఏవనగా,
ఆ 12 మంది అపోస్తుల పేరు ఏమనగా,
మొదట పేతురనబడిన సీమోను,
మొదట పేతురనబడిన సీమోను,
అతని సహోదరుడగు ఆంద్రియా,
అతని సహోదరుడైన ఆంద్రియా,
జెబెదయి కుమారుడగు యాకోబు,
జెబెదయి కుమారుడైన యాకోబు,
అతని సహోదరుడగు యోహాను,
అతని సహోదరుడైన యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా,
ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి,
సుంకరి అయిన మత్తయి,
అల్ఫయి కుమారుడగు యాకోబు,
అల్ఫయి కుమారుడైన యాకోబు,
తద్దయి అను మారుపేరు గల లెబ్బయి,
తద్దయి అను మారుపేరు గల
కనానీయుడైన సీమోను,
కనానీయుడైన సీమోను,
ఆయనను అప్పగించిన
ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఇస్కరియోతు యూదా. యేసు
యేసు
ఆ 12 మందిని పంపుచు
ఆ 12 మందిని పంపుచు వారిని చూచి
వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా,
వారికి ఆజ్ఞాపించినదేమనగా,
మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి,
మీరు అన్యజనుల దారిలోకి వెళ్ళకుడి,
సమరయుల
సమరయుల
ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి గాని,
ఏ పట్టణంలోకైనను ప్రవేశింపకుడి గాని,
ఇశ్రాయేలు వంశములోని
ఇశ్రాయేలు వంశములో
నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి.
నశించిన గొర్రెల యొద్దకే వెల్లుడి.
వెళ్ళుచు
వెల్లుచు
పరలోక రాజ్యము
పరలోక రాజ్యము
సమీపించియున్నదని
సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి.
రోగులను స్వస్థపరచుడి.
చనిపోయిన వారిని లేపుడి.
చనిపోయిన వారిని లేపుడి.
కుష్ఠరోగులను
కుష్ఠరోగులను
శుద్ధులనుగా చేయుడి.
శుద్ధులుగా చేయుడి.
దయ్యములను వెళ్ళగొట్టుడి.
దయ్యములను వెళ్ళగొట్టుడి.
ఉచితముగా పొందితిరి,
ఉచితముగా పొందితిరి,
ఉచితముగా ఇయ్యుడి.
ఉచితముగా ఇయ్యుడి.
మీ సంచులలో బంగారమునైనను
మీ సంచులలో బంగారమునైనను
వెండినైనను రాగినైనను
రాగినైనను ప్రయాణమున కొరకు జాలెనైనను
ప్రయాణము కొరకు జాలెనైనను రెండు అంగీలనైనను
రెండు అంగీలనైనను చెప్పులనైనను
చెప్పులనైనను చేతి కర్రనైనను
చేతి కర్రనైనను
సిద్ధపరచుకొనకుడి.
సిద్ధపరచకొనుకుడి.
పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
పనివాడు తన ఆహారమునకు పాత్రుడు కాడా?
మరియు మీరు ఏ పట్టణములోనైనను
మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో
గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి
ఎవడు యోగ్యుడో విచారణ చేసి
అక్కడ నుండి వెళ్ళు వరకు
అక్కడి నుండి వెళ్ళు వరకు
అతని ఇంటనే బస చేయుడి.
అతని ఇంటనే బస చేయుడి.
ఇంతటితో మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనము నుండి 10వ అధ్యాయము 11వ వచనము వరకు పూర్తి చేయబడినవి.